పెళ్లి వాతావరణం, బూరెలు చుడుతున్నారు ఇక్కడ. ఎందుకండి ఇప్పుడు దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదండి. అంతసేపు బాయిల్ చేసిన ఓన్లీ వాటర్ ఉల్లిపాయల్లోనే కరివేపాకు వేసారండి. చక్కగా మంచి స్మెల్ వస్తుంది. మీకు ఏమైనా వస్తుందా? రెడీ అయిందండి chicken curry. నీట్గా మెత్తగా బాగా ఉడికింది కర్రీ అయితే బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. చూసారా బూరి అసలు ఎంత బాగా వచ్చిందో. మనం వేస్తే అదిగో చూసారా తోకల కింద వచ్చేస్తాయి. ఆయన చూసారా ఎంత బాగా వేసారు బూరి. ఏం వేసారండి, సూపర్, చాలా చాలా టేస్టీగా ఉందండి.
Audio Jungle.
Hi hello నమస్తే, welcome back to Bayyanagudem Pandu vlogs. మేమైతే కోనసీమ అయితే వెళ్ళామండి. ముంజువారంలో మా చుట్టాల అమ్మాయి పెళ్ళి, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ వంటలు గట్ట అన్నీ చేస్తున్నారు. సింపుల్గా మన ఇంట్లో ఈజీగా వండుకునే ప్రాసెస్లో చూపిద్దాము. ఫారెన్ కోడి మాంసం అయితే చాలా బాగా కుదిరిందండి. వంటలన్నీ బాగున్నాయి. బూరెలు కూడా మన ఇంట్లో ఎలాగ వేసుకోవాలో ఆయన్ని అడిగి చెప్ ఏమేమి ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలో కూడా అడిగాను. ఆయన చెప్పారు బాగా వివరంగా. వంటలు చాలా బాగా చేశారండి ఆయన. ఆయన వండే పద్ధతి కూడా చాలా బాగుంది. అయితే నేను అవన్నీ రికార్డ్ చేశాను, మీరు చూస్తారు కదా అని. మనం ఒక పది కేజీలు మాంసం వండుకునేలా కూడా మనకి ఎలా వండుకోవాలో, చాలా మెత్తగా ఎలా ఉడకాలో, కొబ్బరి చిప్ప వెనిగర్ ఇలాంటివి ఏమీ యూజ్ చేయకుండా ఆయన చాలా బాగా వండారు బాయిల్ చేసి. సాంబార్ అయితే చాలా బాగా కుదిరిందండి. అవన్నీ ఒకటే వీడియోలో పెట్టాలంటే లెంత్ ఎక్కువైపోతుంది. నేను ఇందులో ఫారెన్ కోడి మాంసం కూర, సాంది బూరెలు ఇవి పెట్టాను. ఇదిగోండి ముప్పై కేజీల ఫారెన్ కోడి మాంసం అండి. అది చాలా బాగా వండారు. అది మొత్తం ఎలా వండారో ఏంటో నేను ఫుల్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ప్లీజ్ నా వీడియో చూస్తున్నారు కానీ నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్లీజ్ నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఏం కర్రీ అండి ఇది? చికెన్ వేసేస్తున్నారా? కొబ్బరి తురుము.
ఏ రెండు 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 కొబ్బరి నుంచి అయిపోయింది.
తిప్ప తిప్ప బాగా తిప్పాలి.
చేతులాటండి చేతులాటండి చేతులాటండి.
ఇలా అలా తీసి ఇలా బాబు.
మా అయిపోతుంది ముందు.
అయిపోయింది, ముక్కలాడేస్తున్నారా? చాలా మంది.
అదిగోండి, ఆయిల్ వేసి ఫస్ట్ ఉల్లిపాయలు మగ్గనిచ్చారు. మగ్గనిచ్చి మాంసం వేసి కొంచెం మగ్గాక వాటర్ వేసారు బాగా బాయిలింగ్ అవ్వడానికి. ఇదిగోండి, ఇలాగా రెండు గంటలైనా మినిమం బాయిలింగ్ అవ్వాలి. వేసాయి. ఇది ఫారెన్ కోడి అండి, ఫారెన్ కోడి. అదిగోండి, మైమయాన అలా కలుపుతూ ఉండాలి.
కింద అంటే మాడిపోయింది. రెండు వందల
పెళ్లి వాతావరణం, బూరెలు చుడుతున్నారు ఇక్కడ. బూరెలుగా.
నీటిలో ఉడకాలమ్మ, నీటిలో ఉడికితేనే బాగుంటుంది. ఒరే ఈయనను ఇద్దరు వచ్చినట్టున్నారు.
ఇదిగోండి, బాగా బాయిల్ అయింది. ఆ గరిటె లేపితే బాగుంది.
కారం ఏం వేయలేదా?
ఓన్లీ ఉల్లిపాయలు,
ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలా?
పచ్చిమిరప
ఇంకా ఉడకాలండి.
కావా ఇంకా ఇప్పుడు ఎక్కడ అయిపోయింది? రెండు కమ్ములు అమ్మా, అలా చూసిపోతే రెండు కమ్ములు.
ఎడతా ఎడతా ఆడుకోద్దు నువ్వు, తాగు పక్కన ఎడతా.
కరెక్ట్గా కరెక్ట్ టైం.
తీసుకుంటే బాగుంటుంది.
బాగా బాయిల్ అయ్యాక పసుపు వేశారు.
నాది ఎదవ నాశనం చేశారా చెత్త మూల మార్చి.
చూసారా, ఈయన వండే పద్ధతికి అయితే కర్రీ ఎంత బాగుంటుందో అసలు ఒకసారి ఊహించండి. చాలా బాగా వండుతున్నారు. ఇప్పుడు దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదండి. అంతసేపు బాయిల్ చేసిన ఓన్లీ వాటర్ ఉల్లిపాయల్లోనే బాయిల్ అయ్యింది. ఇప్పుడు వేసారు, అల్లం వేసారు, ఇగో ఎల్లుల్లిపాయ,
వాళ్ళు కట్టుకుంటారు, నేను చెప్తాను. మీ బామ్మతున్నారు కడతారు.
ధనియా పౌడర్,
వచ్చే వర్క్లన్నీ నువ్వు టీవీ కట్టే చేసేమ్మకి ఫోన్.
ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసారు.
వర్క్లు వర్క్లు రాయ్.
ఎవరు చెప్పనా ఈ పెట్టుబడి నా బాబాయ్ వేసిన అందరూ ఫుల్ అయిపోయింది.
మేము బయలుదేరి వచ్చేసాం.
అదిగోండి గసగసాల పేస్ట్ అండి, అది గసగసాల పేస్ట్. అది కూర అయితే ఆయన వండిన పద్ధతి చూస్తే ఎంత రుచిగా ఉంటుంది ఎక్స్పెక్ట్ చేయండి.
ఏమండి, ఎదరకు జరిగినట్టు ఉంది గిన్నె కూడా.
చాలా బాగా వండారండి ఆయన, బాగా వండుతున్నారు. కారం సరిపడినంత దగ్గర దగ్గరగా ఒక ముప్పై కేజీలు మాంసానికి ఒక అర కేజీ కారం ప్యాకెట్ పట్టిందండి. మసాలా మంటంట తగ్గించండి. అదిగోండి ఆయిల్,
అమ్మ నీకు అట్లస్ కావాలా వద్దా?
వేడి వేడి కాక నూనె. బాగా వేడి చేసిన ఆయిల్ వేశారు. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేస్తున్నారు. కరివేపాకు వేసారండి. సగ్గా మంచి స్మెల్ వస్తుంది. మీకు ఏమైనా వస్తుందా? కొత్తిమీర.
ఆహా, ఈ నూనె కారం వేసారా?
కొంతమంది ముక్క బాగా ఉడకాలంటే వెన్నెగారు కొబ్బరి చిప్పలు గట్రా వేస్తారు. ఈయన అసలు ఏమి యూజ్ చేయకుండా సగ్గా బాయిల్ చేసి నీట్గా వండారు. చాలా బాగా వండారండి. ఆయన వండిన పద్ధతి అయితే చాలా బాగుంది, బాగా చేశారు. ఇదిగోండి chicken curry అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీని పని ఏం లేదు కదండి, ఇంకా అయిపోయి అయిపోయింది. ఇదిగోండి chicken curry అయితే రెడీ అయింది, సగ్గా బాగా ఉడికింది, బాగా రెడీ అయిందండి chicken curry. నీట్గా మెత్తగా బాగా ఉడికింది కర్రీ అయితే బాగుంది, మంచి స్మెల్ వస్తుంది కర్రీ. ఓకేనా? పొంగుబూర్లు వేస్తున్నారండి. ఆహా, దేవుడికి వేస్తున్నారు.
ఆ! తీసి డబల్ డబల్ బాయిల్. అదిగోండి బూరైతే సగ్గా వచ్చింది. సగ్గా రౌండ్‌గా.
పెద్ద రంగులో
బూరి ఏం వేశారండి?
సూపర్, చాలా చాలా టేస్టీగా ఉందండి.
ఆ! బామా బూరి ఎలా ఉంది? చాలా బాగా కుదిరిందండి. బాగా చేశారు.
రెండు రెండు
హ్మ్. హ్మ్. చూసేస్తున్నారు చూసారా పొగలు ఎలా వచ్చేస్తున్నాయో?
చిట్టు బోరి, చిట్టు బోరి, అదే చిట్టు బోరి, చిట్టు బోరి,
చూడండి ఎలా పొగలు వస్తున్నాయండి, చాలా బాగున్నాయి.
ఆ నీళ్ళంటే ఒప్పిరా
బూరి పేరు చిట్టి బూరి అంట. చాలా బాగా చేశారండి. బాగా కుదిరినాయి.
కురిపిల్లకి చిలకలు కింద పెట్టుకో.
హ్మ్. హైలైట్. చూసారా? బూరి అసలు ఎంత బాగా వచ్చిందో. మనం వేస్తే అదిగో చూసారా తోకల కింద వచ్చేస్తాయి. ఆయన చూసారా ఎంత బాగా వేశారు.
చిట్టు బోర్లండి.
చిట్టి బూరే. అదిగో చిట్టి బూరెలు.
కొట్టుదిగో కొట్టుదిగో.
అదిగోండి బండ ఎప్పుడైనా స్పీడ్గా తన్నపోతే మంట అలా గిన్నెలో పెట్టుకుని హాట్ వాటర్ వేసుకోవాలి.
వాటర్ వాటర్ వేయాలి.
కూలింగ్ అవుద్ది కదా బండ, అందుకని.
మా బాబా బండ చుట్టూ తిరుగుతున్నాడండి.
అదిగోండి ఆయన బూరేసే విధానం చూసారా? అలాగా రెండు వేలతో తీసి అలా వేస్తున్నారు.
కొబ్బరి.
హ్మ్.